హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను మునగాకుతో చట్నీ చేస్తున్నానండి. మునగాకు చట్నీ చేస్తున్నా, మునగాకు పచ్చడి పచ్చడి చేస్తున్నా. కొంచెం మెంతం కూర కూడా తీసుకున్నా, పెద్ద మెంతం కూర నాలుగైదు కట్టలు తీసుకున్నా. పెద్ద మెంతం కూరతో మునగాకుతో పచ్చడి చేస్తున్నా ఈరోజైతే. మునగాకు పచ్చడికి కావాల్సిన ఐటమ్స్: కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ కంటే తక్కువగా చింతపండు, రెండు టమాటాలు, ఒక చిన్న ఎల్లుల్లిపాయ, ఒక పది పదిహేను ఎల్లుల్లిపాయలు ఉంటాయి, రెండు స్పూన్ల జీలకర్ర. పొయ్యి ముట్టించి బాండి పెట్టాను. ఇప్పుడు ఒక పావు నూనె వేస్తున్నా. ఇప్పుడు మిరపకాయలు రెండు ముక్కలుగా చింపుకొని వేసుకోవాలి. ఇప్పుడు మునగాకు మెంతం కూర నీళ్ళలో కడుక్కొని పెట్టేస్తున్నా. కూర కూర ఉడికొచ్చింది మెంతం కూర. ఇప్పుడు చింతపండు వేస్తున్నా. నీళ్ళలో కడుక్కున్న చింతపండు, రెండు టమాటాలు నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని టమాటాలు కూడా వేసేస్తున్నా. ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా వేస్తున్నా. ఇవి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికింది. పచ్చిమిరపకాయలు టమాటాలు అన్నీ బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నా. మిక్సీ మిక్సీ గిన్నెలో అన్నీ వేసేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మునగాకు మెంతం కూర పచ్చడి రెడీ అండి. చూడండి పచ్చడి అయితే మరి మీరు కూడా ఎక్కడన్నా దొరికితే మరి మీరు కూడా చేసుకోండి. ఇది హెల్త్కి మంచిది, షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది. నచ్చితే మరి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.